హలో ఎవ్రీవన్, స్టాక్ అయితే చాలా వచ్చింది. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పండగ అయిపోయిందని అనుకోవద్దు. పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, ఇళ్ళ ఓపెనింగ్కి కావాల్సిన చాలా ఐటమ్స్ వచ్చాయన్నమాట. ఓన్లీ శారీసే కాదు, వాళ్ళకి పెట్టుబడులకి కావాల్సిన ప్యాంట్లు, షర్ట్స్, లింగీలు, టవల్స్ ఇలా అన్నీ వచ్చాయి. వాటన్నిటికీ సంబంధించింది. అలాగే డిజైనర్ శారీస్ చాలా మంది డైలీ వేర్లో మనకి మెత్తని శారీస్ సిఫాన్ టైప్లో అడుగుతున్నారు, వాటికి కూడా వచ్చేసాయి అన్నమాట. అంతకు ముందుగా మనకు తెలుసు కదా, ఇవన్నీ కూడా మనకి గ్రీన్ మ్యాంగోస్, అలాగే మనకి ఇవన్నీ కూడా varanasi పట్టు, బెనారసి శారీస్, ఇవన్నీ కూడా చాలా రకాల డిజైనర్ శారీస్ అయితే ఫుల్గా స్టాక్ ఉన్నాయి. ఈ రోజు అయితే ఇవన్నిటిని సర్ది ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాను. పొద్దున్న ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, మీకు ఫుల్గా ఉంది షాపింగ్ అని. ఓకే, స్టార్ట్ చేసేద్దామా వీడియో? అయితే ఏమొచ్చిందో మీకు కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా డైలీ వేర్లో మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. విత్ బ్లౌజ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి. మంచిగా చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్లఫీగా ఉండే లేజర్ క్లాత్ అన్నమాట. ఎంత బాగున్నాయో చాలా మంది అడుగుతున్నారు మన్ని డైలీ వేర్ శారీస్ కావాలక్క అని. చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లో విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ రెండు తీసుకొచ్చాను. కొంతమంది వీటిని డైలీ వేర్కి వాడుతున్నారు, కొంతమంది ఫ్యాన్సీగా వాడి డిజైనర్ బ్లౌజెస్ అడుగుతున్నారు. అవి కూడా మన దగ్గరే సెట్ చేసి ఇస్తాము బ్లౌజెస్ కావాలంటే. అసలు దీంట్లోనే చాలా రకాల యూనిక్ పీసెస్ అనేవి ఉన్నాయి, చూపిస్తాను చూడండి మీకు. ఇది చూడండి, మిర్రర్ వర్క్తో డిఫరెంట్గా ఉండే శారీ అన్నమాట. సెమీగా ఉంది శారీ అయితే. ఇదంతా కలనేత షేడ్లో చిన్నగా లైన్ గోల్డెన్ జరీతో వస్తుందండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తాయి ఈ శారీస్ అన్ని, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వస్తుంది అన్నమాట. ఒకసారి ఆఫ్ చేయి. రెండు మిర్రర్ కలంకారీ డిజైన్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. వేర్ చేస్తే అవుట్పుట్ అనేది ఇలా ఉంటుంది. కంచి బోర్డర్ తో వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్ని. ఒక్కొక్కటిగా క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. దీనికి కిందగా మనకి చిన్న గోల్డెన్ టెంపుల్ బోర్డర్ లో వచ్చి శారీ అంతా కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. ఇవన్నీ కూడా వామ్ పట్టు వస్తాయండి, చాలా బాగుంటాయి శారీస్. ఒకదానికి ఒకటి సంబంధం లేని డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. భలే ఉన్నాయి శారీస్ అనేది, సూపర్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ లో ఉల్లిపొర కలరు, ఎంత బాగుందో పింక్ లో. అంతా కూడా చిన్న చిన్న dancing dolls and jungle theme type లో వచ్చి మిర్రర్ వర్క్ వచ్చి కంచి బోర్డర్ వస్తుంది. కిందంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది ఎంత బ్యూటిఫుల్ చెక్స్ వచ్చిందో చూడండి. కిందంతా కూడా లేసు, ఇది డబల్ షేడ్ లో వస్తుంది. మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మిర్రర్ వర్క్ బ్లౌజ్ అనేది ట్రెండ్ లో నడుస్తుంది బాగా. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. కిందంతా కూడా మనకి టెంపుల్ బోర్డర్ లో వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. మష్రూమ్ లో క్రషింగ్ మష్రూమ్ అండి ఇది.
ఇందాక చూపించాం కదా, దాంట్లో డబల్ షేడ్ కలర్లో భలే ఉంది శారీ కూడా, కలర్ కాంబినేషన్. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటికి క్లియర్గా పార్ట్ 1 పార్ట్ 2 అలా పెట్టుకుంటూ వస్తాను. క్రషింగ్లో మష్రూమ్ అండి, ఇది సిల్క్, మష్రూమ్ సిల్క్. ఇది చూడండి, దాంట్లోనే లైట్ ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. సూపర్ కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ గ్రీన్. ఇది వచ్చేసి రామా బ్లూ అండి. రామా బ్లూలో చిన్న గిన్నంతా కూడా భలే వస్తుంది. బోర్డర్, బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. స్టైల్ శారీ జార్జెట్స్లో వస్తుంది. ఇవి కూడా 3 డిఫరెంట్ టైప్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. వేసవకాలం కాబట్టి కొంచెం కాటన్ ఫీల్లో ముల్తానీ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ పీసెస్ అయితే ఇంతవరకు వచ్చాయి. డైలీ వేర్లో బ్లాక్ రంగోలీ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లౌజ్ అది బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే. శారీస్ అయితే మంచి కలెక్షన్లో వచ్చినాయి, డైలీ వేర్కి అయితే చాలా బాగున్నాయి. సెకండ్ చందేరి వస్తుందండి. చందేరిలో ఎంత బాగుంటుందో క్లాత్ అనేది సూపర్. పైనంతా కూడా లైట్ ప్యాటర్న్ లోను, కిందంతా కూడా బిగ్ బోర్డర్ లోను చాలా మంచి శారీస్. ఇవి 2 శారీస్ వచ్చాయి మన దగ్గర. మీకు తెలుసు, అందరూ వేర్ చేసినట్టు కాకుండా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొస్తాము. ఒకళ్ళు వేర్ చేసింది ఒకళ్ళు వేర్ చేసినట్టు కాకుండా అంత boutique style saris, designer saris and branded item వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా కాటన్ ఫీల్ ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో చాలా డిఫరెంట్ లుక్ లో ఉంటాయి శారీస్ అన్ని. ఎంత బాగున్నాయనండి శారీస్ అనేవి. ఇప్పుడు బాగా ఏంటంటే cut work, mirror work trend లో నడుస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి. 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కిందంతా కట్ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ భలే ఉంటుంది అసలు. డిజైనర్ శారీ లుక్ అయితే అద్దరిపోతుంది. Party wear sari, full light weight. అసలు ఇంత వర్క్ ఉందేమో కదా, వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అని అస్సలు అనుకోవద్దు, చాలా బాగుంటుంది. కిందంతా కూడా చిన్నగా కట్ వర్క్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర అయితే 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ లో ఒకటి sea blue, pink, bottle green. ఎంత బాగున్నాయో శారీస్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. ఒకదానికొకటి అసలు సంబంధమే. సింపుల్ గా మనం వేర్ చేసేలాగా కింద సిమ్మర్ బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్ అండి. ఇది చూడండి, బాటిల్ గ్రీన్ లో వచ్చేసేసి ఎంత బాగుందో. ప్లెయిన్ సీక్వెన్స్ వర్క్ శారీ లాగా అనిపిస్తుంది చూడడానికి, కానీ శారీ ప్లెయిన్ అండి. Bottle green ఇవన్నీ కూడా ఫ్యాన్సీగా ఊరినే సింపుల్గా మనం ఎక్కడికైనా డైలీ వేర్ కానీ కాదు కానీ చిన్న చిన్నగా వేర్ చేసేలాగా చాలా మంది అడుగుతున్నారు. పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి చాలా బాగుంటాయి. ఇది కట్ వర్క్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ ఇప్పుడు ఎంత బాగా రన్ అవుతుందో. Bottle green, sea blue, pink, light pista green, copper colour, light green shade and ఇది ఆనంది బ్లూ, సారీ ఇది ఏమంటారు రామా బ్లూ. ఇంతవరకు వచ్చాయండి దాంట్లో అయితే. ఇవన్నీ పెట్టుబడులకి సింపుల్గా వేర్ చేయడానికి చాలా బాగుండేలాగా డిజైనర్ పీసెస్ వచ్చాయి. ఇంతకీ మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా, లైక్ చేశారా and me friends and family మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. చాలా డిఫరెంట్ శారీస్ మన దగ్గర దొరుకుతాయి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చి మనకి కాల్ చేసినా సరే మన షాప్ దగ్గర బయట మనం ఎవరైనా నిలబడతామో లేకపోతే అడ్రస్ క్లియర్గా చెప్పడమో చేస్తాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని మీరు గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు సంచిలో అయితే క్లియర్గా లేదని నేను ముందైతే కింద వేసేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. బ్లాక్ కలంకారీ శారీ అండి. కిందంతా కూడా సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్లో జార్జెట్స్లో మనకి చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా దివ్య కంపెనీ వాడివి. ఎంత డిజైనర్గా ఉంటాయో ఈ శారీస్ అన్ని కూడా. సింపుల్గా మనకి వేర్ చేయాలంటే మయాన్ అంతా కూడా గోల్డెన్ సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ శారీస్. వేర్ చేయడానికి బాగుంటాయి అండ్ పెట్టడానికి ఫంక్షన్స్కి గిఫ్ట్ చేయడానికి చాలా డిజైనర్గా ఉంటాయి. అంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా లీవ్స్ వస్తాయి. ఎంత బాగున్నాయో. దీంట్లో ఒక 4-5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. శారీలోనే ఇది మొత్తం నేతలోనే సీక్వెన్స్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ అనేది మనం ఈజీగా చాలా అంటే చాలా ఈజీగా మెయింటైన్ క్యారీ చేయొచ్చు. అంత లుక్ మట్టికి అద్దరిపోతుంది. దీంట్లో డార్క్ రాయల్ బ్లూ ఎంత బాగుందో ఇది అసలు. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. ఎంత బాగుందో. దీంట్లో వచ్చేసి మన దగ్గర 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Green colour, royal blue and purple colour. భలే ఉన్నాయి కదా, ట్రెండ్లో ఉండే కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి ఆర్గంజా లైట్ వెయిట్ శారీస్ అండి. మీరు ఆర్గంజా శారీస్ ని వేర్ చేయడానికి డిజైనర్ బ్లౌజ్ కట్టి కూడా వేర్ చేయొచ్చు. లేకపోతే వీటికి మీరు ఏదైనా చున్నీ లాగా కావాలనుకుంటే కూడా 3 మీటర్స్ చున్నీ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకునే వాళ్ళకి ప్యూర్ ఆర్గంజా అండి. సిల్వర్ కలర్ మనకి సిల్క్ లైనింగ్ వాడి ఫ్రాక్ లా చేసుకుంటే ఎంత బాగుంటాయో. దీంట్లో మంచి మంచి కలర్ అనేది ఉంది. ఫ్యాబ్రిక్ లాగా వాడొచ్చు, శారీ లాగా కూడా వాడొచ్చు అనమాట. దీంట్లో హల్దీకి మీరు ఏమైనా ఒక డ్రెస్ డిజైన్ చేసుకోవాలనుకుంటే హల్దీకి వాడొచ్చు.
మెహందీకి ఇలా గ్రీన్లో కావాలంటే గ్రీన్లో ఉంది, లేదా మీ డ్రెస్సెస్కి చున్నీస్ కావాలంటే చేసుకోవచ్చు. ఇది 6 మీటర్ వస్తుందండి. 6 మీటర్ని మనం ఇలా కూడా ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకునేలాగా చాలా మంది పిల్లల కోసం అడుగుతున్నారు, వాళ్ళ కోసం అయితే తెప్పించాను. డిజైన్ చేసుకునేలాగా కానీ, శారీస్ లాగా కానీ, స్కూల్లో టీచర్స్ ఎవరైనా లైట్ వెయిట్ కావాలనుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ 5 మీటర్లు అండి, 2 కట్స్ కాదు, ఫుల్ బిట్టే వస్తుంది, కానీ 5 మీటర్స్ వస్తుంది. 4.5 నుండి 5.5 మీటర్స్ లోపు వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు శారీగా కావాలనుకుంటే కట్టు చెంగులో ముక్కు వేసుకోవచ్చు, లేకపోతే పిల్లల లాంగ్ ఫ్రాక్స్కి అయితే అద్దిరిపోతుంది అసలు. కలర్స్, క్లాత్ ఎంత బాగున్నాయి, అన్ని షేడెడ్. ఇది కొంచెం లైట్ డార్క్ షేడ్తో ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, సూపర్ కలర్స్. చాలా మంది అడుగుతున్నారు పిల్లల కోసం స్పేస్ సిల్క్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా అడుగుతున్నారు, వాళ్ళ కోసం అయితే తెప్పించడం అయింది ఇది. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి జిమ్మిచ్చు ఇది వరకు వాడేవాళ్ళం కదా, ఆ టైప్ లాగా అనిపిస్తుంది చూడడానికి, కానీ కాదు, smoke silk, organza smoke silk అండి. ఇది వచ్చేసి 6 మీటర్స్, 6.5 మీటర్స్ ఉంటుంది. ఎంత బాగుంటుందో. శారీలోనే మనకి సీక్వెన్స్ కూడా మిక్స్ అయ్యి వస్తుంది. 7 మీటర్స్ కూడా కొన్ని కొన్ని ఉండొచ్చు. మనం శారీ లాగా వేర్ చేయొచ్చు, డ్రెస్ లాగా వేర్ చేయొచ్చు, లేకపోతే ఏమన్నా పిల్లలకి డిఫరెంట్ లాంగ్ ఫ్రాక్స్ వేరేలాగా కుట్టొచ్చు. చాలా డిజైనర్ బోటెక్ స్టైల్ లాగా మనం డిజైన్ చేసుకుని, లేదా మంచి బ్లౌజ్ పేరప్ చేసుకుని శారీ లాగా కూడా చాలా బాగుంటాయి. ఈ శారీస్ అయితే కొన్ని తెప్పించాను. ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానంటే చాలా మంది పిల్లలకి ఎక్కువగా అడుగుతున్నారు, నన్ను అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం నేను ఇవి తీసుకొచ్చాను అనమాట. వీడియో లెంత్ అయిపోతుందని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మీకు డిజైన్స్ క్లియర్ అండ్ క్లారిటీగా కావాలి అంటే చూడాల్సిందే, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాల్సిందే. ఎంత బాగుందో చూడండి శారీ. ఇది వచ్చేసి కోట అండి, గ్రే కలరు, బ్యూటిఫుల్ సీక్వెన్స్ బార్డర్లో ఎంత బాగున్నాయి చూడండి అసలు శారీస్. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి. కింద బార్డర్స్ డిఫరెంట్గా ఎవరికైనా పెళ్ళిళ్ళకి మీరు నోములకి, ఇళ్లల్లో ఓపెనింగ్స్కి పెట్టాలనుకుంటే కూడా ఎంత బాగుంటుందో. సమ్మర్లో మనకి లైట్ వెయిట్గా, సింపుల్గా, ఈజీ క్యారీ, ఈజీ మెయింటెనెన్స్తో చాలా బాగుండే శారీస్ అనేవి మన దగ్గర ఫుల్గా స్టాక్ వచ్చేసాయి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఫుల్గా స్టాక్ అయితే వచ్చింది కదా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్, సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మంచి బూస్టప్ ఇస్తుంది. అంతేకాకుండా మీకు కావాలనుకుంటే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో KS collection shop అంటే ఎవరైనా చెప్తారు, ఎందుకంటే అందరికీ నోటెడ్ అయిపోయింది కాబట్టి. తెలియకపోతే కనుక కాల్ చేయండి. 7760863107 నెంబర్కి మెసేజ్ వస్తుంది, కాల్ రాదు. మీరు మెసేజ్ చేసినట్లయితే నేను రిప్లై ఇస్తాను. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, బెనారసి, varanasi ఇలా చాలా రకాల డిఫరెంట్ శారీస్ 300 కాడ నుంచి స్టార్ట్ అవుతాయి. పిల్లలకి కావాల్సిన మెటీరియల్స్ కూడా దొరుకుతాయి. లుంగీలు, టవల్స్ ఇలా అన్ని దొరుకుతాయి. Next unboxing video second part 2 అనేది నేను పెడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి. And no exchange no return అనేది గుర్తుపెట్టుకోండి. కలర్స్ ఉన్నాయి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్, ఇది ఒకటి మటుకు ఫాలో అయిపోండి. Thank you, bye bye.